Hi friends, welcome to Meejaskitchen. Friends, ఎండాకాలం వచ్చేసింది కదా, గట్టి కూరలు తినడానికి అందరూ ఇష్టపడరు. కంపల్సరీ ఏదన్నా ఒక చారు ఉంటే కానీ అన్నం ఈజీగా తింటారనమాట, పిల్లలైనా పెద్దలైనా అని కూడా. సో మనము ఈరోజు టమాటా చారు ఎప్పుడు చేసే రకంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. టమాటా చారులోకి నేను ఇంట్లో మురుకులు చేసి ఉంటే ఆ మురుకులు లంచ్కి పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది, పాపడాలైనా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని, ఒక టీ స్పూన్ అన్ని ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఒట్టిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఎల్లిపాయలు ఒక రెండు మూడు ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చ దంచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఒక పావు కిలో టమాటోస్ ఉంటాయి, నాలుగు పెద్దవి నాలుగు, ఒక పావు కిలో టమాటోస్ టమాటోస్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక్క నిమిషం మూత పెట్టేసుకొని ఫుల్ ఫ్లేమ్ మీద ఉడికిచ్చేసుకోండి, మంచిగా ఉడికిపోతాయి. ఇది నేను ఇండక్షన్ స్టవ్ మీద చేస్తున్నా. మామూలుగా మన స్టవ్ మీద ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని కుక్ చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమాటోస్. టమాటోస్ కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులో కొంచెం మంచిగా వాటర్ వచ్చేస్తాయి కదా, వాటర్ వచ్చిన తర్వాత ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంత కారం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని సిమ్లో మీడియం టు సిమ్లో కుక్ చేసుకోవాలి, కొంచెం ఆయిల్ అంతా లీవ్ అయిపోయే వరకు. ఆ ఆయిల్ లీవ్ అయిన తర్వాత ఇప్పుడు మనము కావాల్సినంత మనకి ఎంత చారు కావాలో అంత టమాటోస్ని బట్టి, ఇప్పుడు ఫోర్ పెద్ద టమాటోస్ యాడ్ చేసినాం కాబట్టి ఒక three and half glass water water add చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక tea spoon pepper powder add చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మసలనివ్వాలి. కొంచెం కొత్తిమీర లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ మ మసలాలి. ఫైవ్ మినిట్స్ మసలిన తర్వాత మనకు టమాటా చారు రెడీ అయిపోయినట్టే. అన్నిట్లో బాగుంటుంది ఫ్రెండ్స్. గోకరకాయ కూర, బినిస్కాయ కూర, ఇట్లా గట్టి కూరలు వండుకొని చారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.